హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ నుంచి ఎంతో టేస్టీ అయిన సింపుల్ అయిన రాగి పిండితో బాదుషాలు ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు గోధుమ పిండిని తీసుకొని అందులో కొద్దిగా హాఫ్ స్పూన్ వంట సోడాని కూడా తీసేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ని వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని అందులో ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ పిండిని అంతటిని బాగా కలుపుకోవాలి. మనకి నెయ్యి అనేది ఎంత క్వాలిటీలో కావాలో నేను చూపిస్తాను. చూసారు కదా, మనము నెయ్యి అంతా కలుపుకుంటూ ఇలా ముద్దని ఇలా పట్టుకున్నాము అంటే ముద్ద అనేది ఇది రావాలి. లేదు ముద్ద రాలేదు అంటే నెయ్యి అనేది ఇంకా సరిపోదు, మనకి ఇంకొంచెం వేసుకోవాలి. కావాలంటే మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ని కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. మనము చపాతీ ముద్దకి ఎలా అయితే కలిపి పెట్టుకుంటామో అలాగే పిండి మొత్తాన్ని కూడా అలా కలిపి పెట్టుకోవాలి. చాలా సింపుల్ అండి. నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూడండి. చూసారు కదా, ఇలా ముద్ద మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం వీటికి పాకాన్ని రెడీ చేద్దాం. పాకం అంటే మరి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు గిన్నె పెట్టేసుకొని అందులో వన్ కప్పు షుగర్ వేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే రాగిపిండిని తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు షుగర్ని తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని షుగర్ మొత్తం బాగా కరిగే అంతవరకు కలుపుతూ ఉండాలి. మనకి షుగర్ అనేది బాగా కరిగిపోయి ఇలా పొంగులాగా వచ్చింది, బుడగల్లాగా వచ్చాయంటే మనకి రెడీ అయిపోయినట్టే. ఇందులో కొద్దిగా ఇలాచి పొడిని వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పాకం పట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఇలా మనకు పంచదార కరిగిపోయి ఇలా బబుల్స్ వచ్చాయంటే ఆఫ్ చేసేస్తే అయిపోతుంది. ఇప్పుడు మనము రాగి ముద్దను తీసుకొని చిన్న చిన్న బాల్స్లా తీసుకొని మనం బాదుషాలు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే షేప్లో చేసుకోవాలి. చూసారు కదా, రెండు చేతుల మధ్యలో ఇలా పెట్టి ఒకదానికొకటి ఇలా చేతులను ఇలా అంటూ ఉంటే మనకు బాదుషా అనే షేప్ వస్తుంది. ఇప్పుడు చి మధ్యలో చిన్న హోలులా పెట్టుకుంటే బాదుషా రెడీ అయిపోయినట్టే. మీకు ఇంకొకటి వేసి చూపిస్తాను. చూసారు కదా, ఇలా మధ్యలో రెండు చేతుల మధ్యలో ఇలా అంటే షేప్ అనేది మంచిగా నీట్గా వస్తుందండి. చిన్న హోల్ పెట్టేయడమే అంతేని, చాలా సింపుల్ అండి. అలాగే మిగతా ముద్దను అంతటిని ఇలా చేసేసుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కళాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ లైట్గా హీట్ హీట్ ఎక్కింది అంటే ఇప్పుడు ఒక్కొక్కటిగా బాదుషా మొత్తాన్ని అందులో వేసేసుకోవాలి. వేసిన వెంటనే ఎప్పుడు కూడా గంటితో కలపకూడదు. మనకి బాదుషా అనేది ఇలా పైకి వచ్చిందంటే అప్పుడు ఒక్కొక్కటిగా మనము తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే లోపల అనేది పచ్చి ఉండిపోతుంది. గ్యాస్ సిమ్లో పెడితే లోపల కూడా వేగుతుందండి. మనం హైలో పెట్టామంటే బాదుషా అనేది మాడిపోతుంది. చూసారు కదా, పైన ఇలా చిన్న పగుల్లా వచ్చింది కదా, ఇలా వచ్చిందంటే మనకు బాదుషాలు అనేవి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మీ వీటన్నిటిని తీసుకొని ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్నాం కదా పాకాన్ని, ఆ పాకంలో వేసేసుకోవాలి.
చూసారు కదా, ఇలా మొత్తాన్ని అన్నిటిని కూడా ఇందులోనే వేసేసుకొని మనము ఒక వన్ అవర్ మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇలా జ్యూసీ జ్యూసీగా బాదుషాలు రెడీ అవుతాయి. బాదుషా పంచదార సిరప్ మొత్తాన్ని పీల్చుకొని చాలా జ్యూసీగా రెడీ అవుతాయి. చాలా సింపుల్ అండి. టేస్ట్ కూడా అయితే మనకి బాదుషా తిన్న టేస్టే వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.